పెద్దలు, గ్రామ పెద్దలు అదేవిధంగా ఆశీర్వదిస్తూ మరి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ చూడన్నా. ఓకే, చూడాలి.
కొట్టాల్సిందిగా కోరుచున్నాం. Thank you so much, sir. Me busy షెడ్యూల్లో కూడా ఇక్కడ వచ్చిన అభివందనాలు తెలియజేస్తున్నారు. అందరూ ఒక్కసారి గట్టిగా thank you so much, sir, thank you. ఇక్కడున్న ఊరి పెద్దలందరూ కూడా, పెద్దలు, చిన్నలు, యూత్ కమిటీ ఆశీర్వదించాల్సిందిగా కోరుచున్నాం. అట్లానే సర్పంచ్ గారు అందరూ వచ్చారు. మీరందరూ వచ్చి మీ thank you అండి. Thank you. ఆనందించదగిన విషయం అది. సో రీసెంట్గా జరిగింది మీకు తెలుసు. అయినా కూడా మీతో ఆయన more happy returns of the day. ఈ వచ్చిన హీరోస్, హీరో, ఎండి సార్ అందరూ కూడా ఆయనకి శాలువా కప్పి thank you మమ్మల్ని ఇక్కడ పిలిచి నెక్స్ట్ టైం సరికి కూడా. సో మీ అందరి బ్లెస్సింగ్స్ ఆయన కావాలని.
పెద్దమ్మా. చిన్న ఇక్కడ. Okay, done.
Stage పైకి వచ్చి ఆయన ఎంతమంది ఉంటారండి ఇట్లా సపోర్ట్ చేసే వాళ్ళు? గ్రేట్ కదా అసలు.
మంచిగా మంచిగా పట్టుకో, చేయి పట్టుకో, మంచిగా చూపి. ఇగో ఇలా చూపి. Okay, ready.
అంటే వాళ్ళ అమ్మగారు నెక్స్ట్ ఇయర్ కి దాన్ని రెండింతలు మూడింతలు చేసి నాకు తిరిగి ఇవ్వాలని చెప్తున్నారు, అంతేనమ్మా?
ఓకే, అందరికీ మనందరి తరఫున అశోక్ సార్కి wish happy birthday Ashok, God bless you. ఇలాంటి మంచి కార్యక్రమాలు మీరు మీ పుట్టినరోజున చిన్నపిల్లలకి వాళ్ళకి కావాల్సిన బుక్స్, పెన్స్, వాటెవర్.
ఎంతో మందికి తలలో నాలుకగా ఉంటూ మా రియల్ ఎస్టేట్ కి చాలా సహకరిస్తున్న వ్యక్తి. ఎందుకంటే అతను నాకు ఎకరం 5,000, 5 లక్షల నుంచి ఉన్నప్పటి నుంచి 5 లక్షల రూపాయలు, 4 లక్షల రూపాయలు కూడా ఎకరం కొనిపెట్టిన వ్యక్తులు ఉన్నారు. మరి ఈ రోజు వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే కోట్ల రూపాయలు అయింది. అంటే వాళ్ళందరూ కూడా కోటేశ్వరులు అవడానికి సహాయం చేసింది.
గ్రామ ప్రజలందరికీ కూడా ఈరోజు మరి మీ గ్రామ వాస్తవ్యుడు, మంచి మనిషి, అందరికీ తలలో నాలుగుగా ఉంటూ ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన అశోక్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. మరి అశోక్ గారి గురించి చెప్పాలంటే ఎప్పటి నుంచో నాకు పరిచయం అండి. గత 20 సంవత్సరాల నుంచి ఆయనతో నాకు అనుబంధం ఉంది. ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ మరి మేము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నామంటే ఆయన యొక్క కృషి, పట్టుదల మాకందరికీ కూడా ఎంతో సహాయం చేసింది. ఎందుకంటే కొన్ని వందల ఎకరాలు మేము కొనడానికి మాకు ఆయన సహాయం చేశాడు. ఆయన ఒక లాభాన్నే ముఖ్యంగా కాకుండా మరి 10 మంది బాగుండాలి, ప్రజలు బాగుండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన తన జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. దాంట్లో సందర్భంగానే ఈరోజు కూడా ఆయన పుట్టినరోజుని ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మమ్మల్ని అందరినీ పిలిచి గ్రామంలో ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో మరి ఇప్పుడే స్కూల్ పిల్లలకి అందరికీ కూడా మంచి మంచి గిఫ్ట్స్, అదే కనుక ఫ్రూట్స్ అన్నీ పంచిపెట్టడం జరిగింది. వారి మంచి మనసుకి అదొక తార్కాణం. ఇక రాబోయే రోజుల్లో కూడా ఆయన ఇంకా మరెన్నో మరి విజయాలు సాధించాలని, ఆయన అనుకున్న కోరికలను నెరవేరాలని, మరి ఈ గ్రామానికి, తద్వారా మండలానికి, జిల్లాకి, అదేవిధంగా మన రాష్ట్రానికి కూడా ఆయన యొక్క సేవలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. God bless you sir. Ashok గారు, మీకు మీ కుటుంబ సభ్యులందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఇక్కడికి రావాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అశోక్ దరోలా ఒక మంచి వ్యక్తి. నాకు ఒక గత 3 సంవత్సరాల నుంచి పరిచయము. అన్ని విధాలుగా రియల్ ఎస్టేటే కాకుండా చాలా సోషల్ యాక్టివిటీస్, చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. సో అతని పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ ఊరికి రావడం జరిగింది. So first of all, wishing you very happy birthday, Ashok, and God bless you. నీకు ఎల్లప్పుడూ ఆయుష్ ఆరోగ్యంతో హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఒక పుట్టినరోజు అంటే చాలామంది ఎక్కడో పార్టీలు గీటీలు చేస్తూ ఉంటారు జనరల్గా. కానీ అశోక్ ఒక మంచి ఆలోచనతోటి స్కూల్ పిల్లలకి, ఇక్కడ ఊర్లో ఉన్న స్కూల్ పిల్లలకి వాళ్ళకి మంచి బుక్స్ కానీ లేదంటే పెన్ను, పెన్సిల్ చదువుకోవడానికి అన్నీ సమకూర్చడం జరిగింది. కాబట్టి అదొక మంచి ఆలోచన. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది ఈ రోజులో మీ అందరికీ తెలుసు. సో ప్రతి ఒక్కరూ చదువుకుంటే ఏదైనా మనం ఒక సొసైటీ బాగుపడుతుంది. కాబట్టి చిన్నపిల్లలకి అలా ఎంకరేజ్ చేయడం చాలా మంచి ఉద్దేశం కాబట్టి, అండ్ మేము మా అందరితో పాటు మా అందరితో గిఫ్ట్స్ ఇప్పించడం చాలా ఆనందకరమైన విషయము. అలాగే అశోక్ కూడా ఊర్లో కూడా చాలా చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అండ్ డెఫినెట్గా మీ ఆలోచన విధానం, మీరు ఇలాగే 10 మందికి హెల్ప్ చేయాలని చెప్పి ఆలోచన విధానంతో ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, once again wishing you very happy birthday, Ashok.
రోజు సందర్భంగా సినీ యాక్టర్ మన అభినవ్ సార్ గారు, అలాగే మేనేజింగ్ డైరెక్టర్ రవిప్రసాద్ సారు, అలాగే మన యాంకర్ మేడం గారు ఇక్కడ మెదక్పల్లి గ్రామానికి విచ్చేసినారు నా సందర్భంగా. అలాగే మా గ్రామ మెదక్పల్లి గ్రామ ప్రజలు అందరూ నా బర్త్డే సందర్భంగా ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ బర్త్డే ఈ మెదక్పల్లి గ్రామంలో ఇంతమంది వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మెదక్పల్లి విలేజ్ గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you Ashok గారు, నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు. And happy birthday to you. మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నా. నెక్స్ట్ కూడా మీరు ఇంకా ఉన్నత పదవుల్లో ఇంకా ఉన్నతంగా అవ్వాలని, మళ్ళీ మమ్మల్ని పిలవాలని కోరుకుంటున్నా. మీ అందరికీ కూడా thank you so much అండి. మమ్మల్ని చాలా బాగా ఆదరించారు. Thank you.
ఇచ్చేసిన మన సినిమా యాక్టర్ అభినేష్ గారికి, రవిప్రసాద్ గారికి, ఇక్కడ యాంకర్ మేడానికి అందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు అశోక్ గారికి. ఎదుగుతున్నాడు కాబట్టి రాబోయే కాలంలో మంచి రాజకీయంగా ఎదగాలని సమయం కోరుతున్నాము.